హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేస్తున్న ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి ముంత కింద పప్పు ఆర్ పిడత కింద పప్పు అండి. ఇదంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. బయటకు వెళ్ళానంటే ఇది తినకుండా వచ్చేదే లేదనమాట. సో ఇంట్లోనే చేసుకుందాం కదా అని బయట షాప్లో నాకు ఈ మరమరాలు దొరికాయండి. బూరు మిచ్చిరికి ఈ మరమరాలు బాగుంటాయండి. ఇవి కుండలో వేసుకున్నాను నేను, కుండలో చేస్తే బాగుంటుందేమో అని. వాటిని మెత్తగా పిసకాలండి. తర్వాత అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, రుచికి సరిపడా కారం, ఉప్పు, అలాగే టమాటా ముక్కలు కూడా సన్నగా తరుక్కోవాలండి. తరుక్కుని అవి కూడా వేసి బాగా కలుపుకోవాలండి. అవి మెత్తగా అవేలాగా కలపాలి. కలిపిన తర్వాత అందులో కొంచెం టేస్ట్ కోసం కారబూంది వేసుకున్నానండి. అలాగే బాగా కలిపిన తర్వాత అందులో నిమ్మకాయ రసం, అది లేకపోతే అసలు టేస్టే ఉండదండి. రుచికి సరిపడా నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత అందులో పల్లీలు, వేయించిన పల్లీలు, పొట్టు తీసిన పల్లీలు, అలాగే కొత్తిమీర అవన్నీ వేసుకుని కలిపి టేస్ట్ చూస్తే అబ్బా, ఆ టేస్టే వేరండి, చాలా బాగుంది. నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మీకు కూడా ఇది ఇష్టమైతే చెప్పండి. అలాగే మీరందరూ కప్పుల్లోనూ మామూలుగా తింటే ఇష్టపడతారేమో, నాకైతే పొట్లం కట్టుకుని అందులో తింటే ఉంటుందబ్బా, ఆ టేస్టే వేరు.